హలో, హాయ్, నమస్తే. మన ఊరు వంటలు వింతలు విశేషాలకి స్వాగతం, సుస్వాగతం. మరో వీడియోలో కొత్తగా మీ ముందుకు ఈరోజు. అందరికీ curdrice అంటే చాలా ఇష్టం కదా. curdrice అంటే ఏముందండి, పెరుగన్నమే కదా, అందరు కలుపుకొని తినేదేగా అనుకుంటారు కదా. కాదండి, restaurant style curdrice మనం ఈరోజు ఎలా చేసుకోవాలో చూసుకుందాం. అందరూ రెస్టారెంట్లో మనకి పెట్టే కర్డ్ రైస్ని లొట్టలేసుకుంటూ మరీ తింటారు. మరి అదే curdrice ఇంట్లో ఎందుకు తినలేరు? దాంట్లోనే ఉందండి కిటుకు. అదే మీకు వివరించబోతున్నాం ఈ వీడియోలో. ముందుగా కుక్కర్లో ఒక టూ కప్స్ రైస్ని మెత్తగా ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత ఇలా మ్యాష్ చేసి పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఒక వన్ ఇంచ్ అల్లాన్ని తీసుకొని సన్నగా ఇలా తరుక్కొని పెట్టుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు, ఒక మూడు మిరపకాయలు ఈ విధంగా కట్ చేసి పెట్టుకొని, దీనికి ఎంత ఎక్కువ పెరుగు వాడితే అంత టేస్టీగా ఉంటుందండి. తిక్కుగా కలపద్దు, జ్యూసీగా కలపాలి. కాబట్టి ఒక వన్ లీటర్ పెరుగు తీసుకుంటున్నాం మనం. అంటే ఒక సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్ పెరుగు పడుతుంది దీంట్లో. అవసరాన్ని బట్టి మళ్ళీ కలుపుకుందాం. ఇప్పుడు అది ఎలా చేయాలో చూద్దాం. ముందుగా పెరుగు ఇందులో కలుపుదాం. ఇప్పుడు మనం ముందుగా మెత్తగా మ్యాష్ చేసి పెట్టుకున్న అన్నంలో ఈ పెరుగు కలుపుకుందాం అండి. పెరుగు అనేది మంచిగా కలవాలండి. మీకు ఎంత జ్యూసీగా ఉంటే అంత టేస్టీగా వస్తుంది. ముందుగా హాఫ్ లీటర్ పెరుగేసుకొని కలుపుకుంటున్నాం. ఎక్కడా ఉండలు లేకుండా అన్నం అంతా మంచిగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం కూడా అన్నం ఉండలు ముద్దలు లేకుండా ఉండేటట్టుగా మెత్తగా కలుపుకోవాలి. మంచి క్రీమీ టెక్స్చర్ రావాలండి. ఒకవేళ క్రీమీ టెక్స్చర్ రాలేదంటే ఇంకొంచెం పెరుగు కలుపుకోవాలి. ఇది ఎలా ఉంటుందంటే curdrice నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేటట్టుగా ఉంటుందండి. చూశారు కదా, హాఫ్ లీటర్ పెరుగు ఏ పక్కకు కూడా సరిపోలేదు దాంట్లో. ఇదంతా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత మళ్ళీ పెరుగు కలుపుకుందాం.
ఇలా చేసి పెడితే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి, పెద్దోళ్ళకి కూడా బాగా నచ్చుతుంది. ప్లస్ మంచిగా డైజెషన్ అవుతుంది, హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఇప్పుడు ఇంకో పెరుగు ప్యాకెట్ కూడా కట్ చేసి వేసుకుందాం. కొద్ది కొద్దిగా పెరుగు వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి. మనకి ఎప్పుడైతే జ్యూసీగా అనిపిస్తుందో ఇక అప్పుడు పెరుగు ఆఫ్ చేసేయాలి కలపడం. మెయిన్ టేస్ట్కి కారణం ఇదేనండి. ఇక్కడ మనం ఎంత చక్కగా కలుపుకుంటాం అనే దాన్ని బట్టి మనకి అది ఎంత జ్యూసీగా వస్తుంది, ఎంత టేస్టీగా వస్తుంది అనేది ఉంటుంది. ఇలా జ్యూసీగా కలుపుకున్న తర్వాత మన పెరుగులో తగినంత సాల్ట్ వేసుకోవాలండి, మంచి టేస్ట్ రావడానికి. ఇది మీ టేస్ట్కి తగినట్టుగా వేసుకోవచ్చు. సాల్ట్ వేసిన తర్వాత మళ్ళీ మొత్తం కూడా సాల్ట్ కలిసే విధంగా కలుపుకోవాలి. మీకు ఇంకా అంత జ్యూసీగా రాలేదంటే కొంచెం పాలు కానీ నీళ్ళు కానీ కలుపుకోవచ్చు. ఇలా చేస్తే సాల్ట్ అంతా మొత్తం కలుస్తుంది. అదేంటి పెరుగులో పాలు కలపమంటున్నారు, పాడైపోదా అనుకుంటారేమో. పాలు మళ్ళీ తోడుకుంటుందండి, ఏం కాదు, మంచి టేస్ట్ వస్తుంది, ఫ్రెష్ ఫ్లేవర్ వస్తుంది. లేదు అంతా అది ఇది అన్నీ కలపడం ఎందుకండి అనుకుంటే కొద్దిగా లైట్గా వాటర్ కలపండి. ఎందుకంటే మీకు ఎంత పెరుగేసినా కూడా పెరుగంతా కలిసిపోతుంది, కనిపించదు. ఇప్పుడు అయిపోయింది కదండి, చూసారు కదా, మంచి క్రీమీగా ఉంది కదా మన రైస్. ఇప్పుడు దీన్ని మనం చక్కగా తాలింపు వేసుకోవాలి. అది ఎలా వేసుకోవాలో చూద్దాం. తీసుకొని దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. మరీ ఎక్కువ ఆయిల్ వేయొద్దండి, కొంచెం వేసుకుంటే సరిపోతుంది. దీన్ని కరెక్ట్గా ట్యాంపరింగ్ పెట్టుకుంటే ఇంకా మంచి టేస్ట్ వస్తుంది. ఆయిల్ కొంచెం వేడెక్కనివ్వాలండి. మామూలుగా మీరు ఇంట్లో తాలింపు వేస్తూ ఉంటారు కదా, సేమ్ అలాగే తాలింపు వేయాలి దీన్ని కూడా. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత కొద్దిగా ఆవాలు, ఆవాలు కొంచెం ఎక్కువగా ఉంటేనే మంచిగా అక్కడక్కడ మనకి తగులుతూ ఉంటాయి. కొద్దిగా జీలకర్ర, జీలకర్ర ఎక్కువ వేయొద్దండి. శనగపప్పు, కొద్దిగా మినపప్పు, రెండు ఎండుమిర్చి అండి. ఇది ఏగుతుండగా మనం సన్నగా తరిగి పెట్టుకున్న అల్లం ఉంది కదండి, అల్లం వేసుకోవాలి. తర్వాత పచ్చిమిరపకాయలు. పచ్చిమిరపకాయలు మనం సన్నగా తరిగి వేసుకోవచ్చండి, లేదంటే కొంచెం పెద్దగా. ఎందుకంటే ఒకవేళ మిరపకాయ తినరు అనుకోండి, దాన్ని పక్కకనే పిల్లలు కారం ఎక్కువ ఉంటుందని చెప్పి మిరపకాయలు తినరు కదా. తర్వాత కరివేపాకు వేసేయాలి. మంచిగా ట్యాంపరింగ్ అయిందండి. చూసారు కదా, మనం ఆయిల్ ఎక్కువ వేయలేదు. ఆయిల్ ఎందుకు ఎక్కువ వేయలేదంటే మళ్ళీ పెరుగులో ఆయిల్ ఎక్కువ కనిపించకూడదు. కొంచెం లైట్గా వేగనీయాలండి. ఒక రెండు నిమిషాలు అలాగే ఉంచేస్తే అల్లం కొంచెం మంచిగా వేగుతుంది. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని అంతా ఈవెన్గా వేగేలాగా వేయించుకోవాలండి. పచ్చి స్మెల్ పోయేదాకా వేయించుకొని కొంచెం క్రిస్పీనెస్ కనిపించిన తర్వాత తీసి మనం అందులో కలిపేసుకోవాలన్నమాట. స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నటువంటి పెరుగు తాలింపునంతా కూడా ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇదంతా కూడా మొత్తం అంతా కలిసే విధంగా చక్కగా కలుపుకోవాలండి. అంతేనండి, మనకి ఇష్టమైన ఎంతో కమ్మనైన curdrice రెడీ అయిపోయింది. దీనికి ఇంకా చక్కని టేస్ట్ అందించడానికి కొద్దిగా దానిమ్మ గింజలు వేసుకోవాలి. మన yummy yummy curd rice ready అయిపోయింది కదండి. దీన్ని మరింత టేస్ట్ ఎన్హాన్స్ చేయడం కోసం దీంట్లో దానిమ్మ గింజలు వేసుకోవాలి.
మీకు తినేటప్పుడు ఇంకా రుచిగా ఇంకా టేస్టీగా అనిపించాలంటే, ట్రెడిషనల్ వేగా ఉండాలంటే కొద్దిగా మజ్జిగ మిరపకాయలు పక్కన పెట్టుకుంటే ఇంకా బాగుంటాయి. సో దీని కాంబినేషన్లో మనం మజ్జిగ మిరపకాయ అనేది వేసుకుంటాం. చూసారు కదా, మంచి టేస్టీ curdrice రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఇలాగే వేసి టేస్ట్ చేయండి. ఈ చక్కని టేస్టీ రెసిపీని మరింత మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. ఇప్పటివరకు మన ఛానల్ కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉండుంటే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. చెప్పాను కదండి, ఈ టేస్టీ రెసిపీ మనకి మరింత టేస్టీగా ఉండటం కోసం మజ్జిగ మిరపకాయలని కాంబినేషన్గా పెట్టుకోండి, ఇంకా బాగుంటాయి. So enjoy a tasty meal. మర్చిపోకుండా మన ఛానల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye. మరొక వీడియోలో మళ్ళీ మీ ముందుకు వస్తాం. అప్పటిదాకా మన ఛానల్లో ఉన్న వేరియస్ వీడియోస్ని ఒకసారి ఒక లుక్ వేయండి. వంటలే కాదండి, మన ఛానల్లో మా స్పేస్లో ఎన్నో వింతలు, విశేషాలు, ఇంకా ఆధ్యాత్మికంగా కూడా రామాయణం, సుందరాకాండ పారాయణాలు, మన తెలుగు పండగలు, వాటి యొక్క విశిష్టత, ఎన్నో టెంపుల్స్ టూర్స్, ట్రావెల్స్, ఎగ్జిబిట్స్, ఇలాగా పలు రకాల వీడియోస్ ఉన్నాయండి. ఐదు వందల పైచిలకు వీడియోస్ ఉన్నాయి మన ఛానల్లో. సో మర్చిపోకుండా షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ మన ఛానల్ గురించి తెలియచేయండి. మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి.
హాయ్, హలో, నమస్తే. మా స్పేస్ మీ మనూరి వంటలు, వింతలు, విశేషాల యొక్క స్పెషల్ ఛానల్ మీ ముందుకు తీసుకొస్తుంది చక్కని వంటకాలు, ఎన్నో వింతైన ప్రదేశాలు, వింతలు, విశేషాలు మీ నగరాల్లో, పట్టణాల్లో, భారతదేశంలోనే కాకుండా వివిధ ప్రాంతాల్లో జరిగే వింతలు, విశేషాలని మీ ముందుకు ఉంచబోతున్న మా ఈ ఛానల్ని please don't forget to share and subscribe.